హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారు అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ముందుగా అయితే రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు.
ఇంకా టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఉదయం మా తమ్ముడికి రాఖీ కడదాం అనుకున్నాను, కానీ పనికి వెళ్ళిపోయాడు. అందుకని చెప్పేసి సాయంత్రం పూట అయితే ఇంకా రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సాస్ బాబుకి అయితే మా అక్కాయి కూతురు అలానే సుహాసిని అయితే రాఖీలు కట్టేశారు. వాళ్ళిద్దరే ఉదయం పండగ చేసుకున్నారనమాట. ఇంక ఇప్పుడు మా అన్నయ్య పెళ్లి కొడుకున్నాడు కదా, మరి పెళ్లి కొడుకు కట్టొచ్చో కట్టకూడదో మరి కనుక్కొని కడతాను, లేకపోతే మా తమ్ముడికి ఒక్కడికైనా కడతానండి, సరేనా? ఇంకా బావకి వదిన అయితే ఈ వెంటన రాఖీ కట్టి
రాఖీ కట్టాలని చెప్పేసి కూడా డీమార్ట్లో రాఖీలు కూడా తీసుకున్నాం మనం.
ఆ తీసుకుంది. నేను సీనన్నయ్య కడదాం అనుకున్నా, ఇంకా ఈ రోజేమో బావకి కట్టాలని తీసుకుంది వారం క్రితం ముందుగానే.
అంటే వారం క్రితమే వా వారం క్రితమే డీమార్ట్లో షాపింగ్ చేసినప్పుడు రాగాన రక్షాబంధన్ రాబోతుంది కదా, రాఖీ పండుగ, మీ దగ్గరకు వస్తానో లేదో తెలియదు కదా, అందుకని చెప్పేసి ముందుగానే రాఖీలు తీసుకొని మీకు కట్టేస్తే పనిలో పని అయిపోతుందని చెప్పేసి ఆ రోజు కడదామని చెప్పేసి ఇంకా అనుకుంది. కానీ బయలుదేరేసరి మేమేం బయలుదేరాము. ఇంకా మా చెల్లి కూడా మర్చిపోయింది అనుకుంటా, ఇంకా అట్లా మిస్ అయిపోయింది అనమాట.
ఆ పిల్ల మర్చిపోయింది.
అయినప్పటికీ ఇంకా మా చెల్లెలు కట్టిద్దిలే, ఇంకా నేనన్నా వెళ్దాంలే అప్పటికి మళ్ళీ అని అనుకున్నాను. అయినప్పటికీ ఇంకా మా చెల్లెలు వచ్చిందండి. ఎందుకు వచ్చిందో దేనికి వచ్చిందో మొత్తం ఇంకా పూర్తి వివరంగా మా తమ్ముడు ఛానల్ చూసే ఉంటారు. ఇంకా చూడని వాళ్ళు ఒక మాట చెప్పమంటారా? అసలు మీ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. మా చెల్లెలు అయితే ఇంకా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంకా మన ఊరైతే వచ్చిందండి. ఎందుకో దేనికో ఇంకా పిల్లలకైతే మన దాకా వాతావరణం మారింది కదా,
ఈ వాతావరణాలు మారినాయి కదా, ఇంకా ఈ ఎండకి జ్వరాలు అని చెప్పేసి ఇంకా అక్షయ్కి అయితే ఫుల్ జ్వరం ఉందని చెప్పేసి ఇంకా గుంటూరులో అయితే తగ్గదండి, వినకొండలో అయితేనే తగ్గిద్ది.
మా చెల్లెలు రావడం ఇంకా పిల్లల్ని చూపించుకోవడం తగ్గడం అంతా బాగానే ఉంది. ఏ చిన్నదాని పెద్దదానికైనా ఇంకా మా ఊరు రావడం చూపించుకోవడం ఇంకా మా మా అమ్మాయికి అదొక అలవాటు అన్నమాట. అది కాక అక్కడ గుంటూరులో అనేది రూపాయి పెట్టాల్సింది రెండు రూపాయలు అవుతాయి అక్కడ, ఇంకా సిటీస్లో కాబట్టి. ఇక్కడ పల్లెటూరే కాబట్టి ఇక్కడ అది కాక
ఇక్కడ మన సైడ్ అంటే పిల్లల డాక్టర్లు ఉన్నారు కదా, బాగా చూస్తారు.
అటైనా ఉంటారు రాజీ, ఉంటారు కానీ అక్కడికి ఇక్కడ చాలా తేడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లెలు ఎప్పుడు బాగాలేకపోయినా, మా చెల్లెలు బాగాలేకపోయినా ఎవరికి బాగాలేకపోయినా ఇక్కడికి వచ్చి చూపించుకొని పోండమని చెప్పేసి మేము మొదటి నుంచి అలవాటు చేసాము. అదే ప్రకారంగా వచ్చి ఇంకా పిల్లలు చూపించుకొని ఇంకా ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా వెళ్తా ఉన్నారు. ఇంకా వీలైతే నేను రేపు ఉదయం వెళ్ళాలి, వెళ్ళి మా చెల్లెలను కలిసి ఇంకా రాఖీ కట్టేసుకుని రాఖీ కట్టేసుకుని వస్తాను.
రాఖీ కట్టించుకుని రా
ఇంకా ఇప్పుడేమో కుదరదు కదా, నేనేమో రెండు రోజులు పెట్టి పనికి వెళ్తా ఉన్నాను, ఇంకా ఆ పని ఆ పని మీద తిరుగుతూ ఉన్నాను, సరేనా.
గడికి మాక
తర్వాత వచ్చేసి ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా మా చెల్లెలు నేను రేపు ఉదయాన్నే పోయి రాఖీ కట్టించుకుంటా. కానీ ఇంకా రాజకుమార్ ఉంది కదా, రాజకుమార్ తమ్ముడు ఉన్నాడు కాబట్టి రాజేష్ రాజేష్ ద్వారా ఇంకా కట్టించుకునిద్ది. రా రా రాజేష్కి ఇంకా రాజకుమారి ఇంకా రాఖీ కట్టిద్ది.
కట్టొస్తాను.
త్వరగా వెళ్ళి రాఖీ కట్టించుకొని వద్దాం. మరి వాళ్ళ అన్నయ్య పెద్ద అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ అమ్మ నాన్నని కనుక్కొని ఇంకా కట్టొచ్చు కట్టకూడదు చూసుకొని
పెళ్లి కొడుకు కదా ఇప్పుడు నలుగు పెట్టించుకుంటున్నాడు, కట్టొచ్చు అంటేనే కడతాను, కట్టకూడదు అంటేనేమో ఇంకెవరినైనా పెద్దలు కనుక్కునే కదండి చేసేది. ఇంకా తమ్ముడికి ఒక్కడికైనా కట్టవచ్చు.
ఓకేనండి. ఇంకా మీకు కూడా రక్షణ బంధం ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి, సరేనా. ఇంకా
లేట్గా వస్తుందండి, ఇంక ఇలా అప్లోడ్ చేయటం ఎడిటింగ్ చేయడం లేట్ అవుతుంది.
వీడియో లేట్ అయింది, అంటే పనికి వెళ్తున్నా కదా, ఉదయం పనికి వెళ్ళినాక ఆ పని ఈ పని చూసుకుంటా వెళ్తున్నా కాబట్టి మీరు గమనించట్లేదు. ఉదయం సాయంత్రం వీడియో పోస్ట్ చేయాల్సింది రోజుకు ఒకటే వస్తుంది. అది కూడా అది కూడా ఒంటి గంట అప్పుడే. అంటే పనికి వెళ్తున్నా కాబట్టి ఈ పనులు ఈ పనులు అన్నింటి మీద వీడియోస్ పోస్ట్ చేయలేకపోతాను అనమాట. రేపు మా బామ్మర్ది పెళ్లి వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి. మ్యారేజ్ ఎలా జరిగిందని చెప్పి చూపిస్తాను మీకు, సరేనా? వెళ్దాం పదండి త్వరగా. ఓకేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా మా బామ్మర్ది వచ్చేసాము. మా పెద్ద బామ్మర్ది ఇంటి పని జరుగుతుంది కదా, ఇంకా పైన ఇంటి పని పూర్తవలేదు, పైన ఫ్లోరింగ్ లాగాలంట. అందుకని చెప్పేసి ఇంకా మా బామ్మర్ది ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు.
కాయలు
అయినప్పటికీ ఏం కాదులేరా, రాఖీ కడతాలే, మా పని మీద ఉంటా ఉన్నావు కదా, ఎప్పటికో మళ్ళీ పన్నెండు గంటలకి ఒంటి గంట అయిద్ది, ఏమైందిలే రాఖీ కట్టుకు కట్టొచ్చులే అని చెప్పేసి వాళ్ళ అక్క వెళ్ళి స్వీట్స్ అను రాఖీ తీసుకొచ్చింది. త్వరగా కట్టు మరి.
సరే. మన
ఇక మీ పెద్దన్నయ్య కూడా వచ్చింది, కట్టొచ్చు కత్త కోడికట్టు కూడా.
మీ పిల్ల పట్టుకునేది స్వీట్ పట్టుకుని
కుడి చేతికే కుడి చేతికే కట్టేది.
కుడి చేతికే లైటింగ్ అవపడుతుందా?
బాగానే కానీ మెన్న ఎరిపోయాగా లైటింగ్ లేకపోయినా మెరుస్తూ ఉంటాడైతే. పెళ్ళికాలు వచ్చింది మనవాడికి. నువ్వు కూడా బా.
ఓ
ఆహా
అరే రారా తెచ్చిలు.
ఏందిరా ఏం వేసుకొచ్చారు ఇద్దరు?
రా.
చీరాలు చెయ్యి
ముందుగా పెట్టారా ఆశ్చర్యమా బావా?
ఏమని ఇప్పుడు ఇచ్చినట్టు ఇచ్చా
ఇచ్చాగా ఇచ్చి జాకెట్ కూడా జాకెట్ కూడా కుట్టించుకున్నాను.
ఆహా, ముందుగానే ఇచ్చారు రాజే మీ అన్నయ్య, మీ పెద్ద అన్నయ్య.
పెళ్లి చీర మరి, పెళ్లి చీర ఏది మరి?
మొత్తం అయ్యే
పెళ్లి చీర రాఖీ చీర రెండు అదే.
మొత్తం అయ్యా
స్వీట్ ఏది?
ఇదిగో
ఆఫరు.
ఆఫర్ కాదు, రేపు ఆర్త
నీ వల్ల ఒక కేక్ ముక్క తెచ్చి ఒక కేక్ ముక్క తెచ్చి రెండు ముక్కలు చేస్తుంది చూడే.
ఆఫీస్ నుంచి అడగొస్తుంది, ఏంది చేస్తున్నారు?
రేపు ఆర్త పట్టేటప్పుడు ఉండిద్ది, ఒక కట్టేస్తే మా ఆడపిల్లలందరూ లోన పంపించేది.
ఏ కట్టించుకో రాఖీ రాజేష్, నువ్వు కూడా.
అదే మరి.
ఎవరో కట్టారు కదా, మరేమో కట్టిందా?
పెద్దక్క
ఆహా,
రానే రానక్క గట్టి
చండాలంగా ఉందమ్మ.
ఇంకా పని అయిపోలే అంగట్రా పైన.
పెయింట్ పని ఆగింది.
ఆహా,
ఈడ వస్తారు.
ఓకేనండి.
పెయింట్
ఇందాక కట్టింది రాఖీది. ఇంక వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్దనాన్న కొడుకు పెద్దోడు మాట, ఇంకా రాజేష్ వాళ్ళ తమ్ముడు.
మా అన్నయ్య పెళ్లి కొడుకు కట్టానండి ఫస్ట్ అయితే, తర్వాత మా తమ్ముడికి కడుతున్నాను.
షో
బాగున్నా కట్టారా రాఖీ?
నేను తెంపా ఈ ఒక్క కేరళ
పోయిన సంవత్సరం మీ తమ్ముడు చీరను తెచ్చింది రాజీ నీకు,
అక్కయ్యలు రాత్రే కట్టారు.
ఏంది
శారీ శారీ తెచ్చింది కదా.
చీరలు అండి?
బుక్ చేసినారు, రేపు వచ్చిద్దాం.
ఎందుకు ముందు రెండు సంవత్సరాల క్రితం రాఖీ కట్టమంటే నేను చీర తేలేదు, నేను కట్టలే అనేవాడు.
చిన్న పిల్లడు అప్పుడండి రాఖీ కడతారా అంటే ఆహా నేను చీర తేలా ఏం తేలా ఏం వద్దని అలిగేవాడు అండి. చిన్నపిల్లప్పటి నుంచి అసలు కట్టించుకోడు, డబ్బులు లేవు అని.
ఇప్పుడు మారిపోయింది అంతా.
అదే కదా, డబ్బుల కోసం రాఖీ కట్టరబ్బా, అక్క తమ్ముళ్ళు ప్రేమ ఉండాలని చెప్పా. సాహస్ని కట్టింది. సాహస్ బాబు కూడా ఏం పెట్టాడు
విచిత్రం ఏంటంటే మా సుహాసిని కూడా కట్టారండి రాఖీ. ఇవి రాఖీ కట్టినారు సుహాసిని నీకు?
చీరలు రేపు పెడతామని చెప్పిరా.
చెప్పు.
చెప్పు నువ్వు? చీరలేదా
తర్వాత వచ్చి రేపు వస్తాయి, బుక్ చేసిన ఆన్లైన్లో వస్తాయి.
బీరోలోనే చేప.
రేపు చూపిద్దాం.
సరే నేను మా అబ్బాయి అయితే ఆన్లైన్లో బుక్ చేసాడంట, రేపు వస్తాయంట. అది ఎంతవరకు నిజం చూద్దాం మరి.
సర్లే పెట్టినా పెట్టకపోయినా ఏమైందిలే.
వాడి మాటలు చూడు అసలుకి.
ఓకే
మా నువ్వు కట్టాం అన్నయ్యలకి.
ఓకేనండి, ఇంకా రెండు రోజులు అయితే ఇంక ఎల్లుండే పెళ్ళి అనుకుంటారు రాజీ.
ఎల్లుండే, రేపు లేని ఎల్లుండే,
ఇంకా ఎదరు కూడా పెయింట్ అన్నీ వేసారు, ఇంటి పనులు మొత్తం అయిపోయినాయి
రేపు మార్నింగ్ చూపిస్తా. అదే కాక ఇప్పుడు గేట్ నిలబెడుతున్నారు, అది వేరే గేట్ ఉంటే మోటార్కి బయట గేట్ నిలబెడుతున్నారు.
అక్కడ.
పైన డోరు
పైన కూడా పైన డోరు, ఇది మామూలుగా అంతా డోర్లు అంతా పెడతా ఉన్నారు.
డోరు
ఇంటి పని ఈ రోజుతో ఈ నైట్తో అయిపోయిందండి. ఇంక రేపు ఉదయాన్నే ఇంకా పెళ్ళి పనులు, ఇంకేమంటే బ్యానరు అలాంటి సరుకులు తెచ్చుకున్నారా?
సరుకులు తెచ్చుకున్నారు ఈ రోజే.
షాపింగ్, బట్టల షాపింగ్ అయిపోయిందిగా.
బట్టల షాపింగ్ మొన్నే అయిపోయింది. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఒకటి తెచ్చి చెప్పులు మేనమామ వాళ్ళే కదా పెట్టేది, మరి బొమ్మాయి వాళ్ళు. ఇంకా చెప్పులు అలానే బట్టలు సరుకులు మొత్తం తెచ్చుకున్నారు. రేపు వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటే సరిపోయింది.
అంతే.
మొత్తం ఎత్తుకొచ్చినాను.
చాలా బాగుండబోతుంది ఈ అన్నయ్య పెళ్ళి మాత్రం.
చూసారా?
మీరు మీరు మిస్ అవ్వకండి, సరేనా? కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందుగా మీ అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు.
Bye bye. పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా? ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, next video.